అరుణాచల శివ. అరుణాచలంలో సాధు ఓం ఆశ్రమం గురించి ఎంతమందికి తెలుసు? ఇది మనకి యోగిరాజ్ సనత్ కుమార్ ఆశ్రమానికి వెళ్ళే దారిలో ఉంటుందన్నమాట. దాని పక్కనే ఉంటుంది. ఈ సాధు ఓం ఆశ్రమం యొక్క విశేషం ఏంటంటే, భగవాన్ రమణుల కాలంలో తమిళ స్వామి అని ఒక స్వామి అరుణాచలానికి వచ్చారన్నమాట. ఆయన్ని చూసి భగవాన్ రమణులు ఎంగ పోరంగే ఎంగే ఒక్కారంగే అని చెప్పేసి చెప్పారంట. అంటే ఎక్కడికి పోతారు, ఇక్కడే కూర్చోండి అని చెప్పేసి భగవాన్ రమణులు చెప్పడం జరిగింది. ఆ తర్వాత భగవాన్ రమణుల వారు వారి కళ్ళల్లోకి కళ్ళు పెట్టి చూశారన్నమాట. ఆ చూసిన ఒక్క చూపులోనే ఆ తమిళ స్వామి గారు వచ్చి ఆ ప్రదేశంలో కూర్చొని అలా ఉండిపోయారు. కొన్ని ఏళ్ల వరకు, దాదాపు 40 ఏళ్ల వరకు అక్కడే కూర్చొని ఉండిపోయారు అనమాట. ఆయన లోపల ఉన్నటువంటి ఒక రాయి మీద అలాగే కూర్చొని ఉండిపోయారు. ఇప్పటికీ మనం ఆ రాయి చూడొచ్చు. ఆయన యొక్క సమాధి కూడా లోపలే ఉంటుందన్నమాట. ఆయన యొక్క శిష్యుడైనటువంటి సాధు ఓం గారు ఈ ఆశ్రమాన్ని అయితే నడిపిస్తూ ఉన్నారు. సో మీరు ఎప్పుడైనా కూడా యోగిరాజ్ సనత్ కుమార్ ఆశ్రమానికి వచ్చినప్పుడు ఈ ఆశ్రమాన్ని కూడా ఖచ్చితంగా విజిట్ చేయండి. అరుణాచల శివ.